హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరూ అదృష్టాన్ని కోరుకుంటారు. అయితే అదృష్టం అనేది కొందరికి మాత్రమే వరిస్తుంది. ఈ ప్రపంచంలో దుష్టశక్తులు ఉన్నట్టే దైవశక్తులు కూడా ఉంటాయి. మనలో చాలామంది ఎన్ని పూజలు చేసినా ఉపయోగం లేదని బాధపడుతూ ఉంటారు. అయితే అలా ఎప్పుడూ అనుకోకూడదు. ఎందుకంటే ఏదో ఒక సమయంలో మీరు చేసే పూజలకు ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. ఆ దేవుని ఆశీర్వాదం మన ఇంటిపై ఉంటే మన జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించవచ్చు. అయితే మనకి అదృష్టం పట్టబోయే ముందు ఆ పరమేశ్వరుడు ఆ ముందుగానే మాకు కొన్ని సంకేతాలను అందజేస్తాడని వేద పండితులు చెప్తున్నారు. ఆ సంకేతాలను కనుక మనం గుర్తిస్తే ఖచ్చితంగా మీకు అతి త్వరలోనే అఖండ రాజయోగం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి ఎవరి ఇంటికి వచ్చినా చెప్పే వస్తుందని, కాకపోతే అది మనం గుర్తించాలని పండితులు సూచిస్తున్నారు. మీ ఇంటికి మంచి రోజులు వచ్చే ముందు ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారట. నిత్యం దీపారాధన చేసే ఇండ్లలో మాత్రమే దేవతలు నివసిస్తారు. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు కాబట్టి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం వల్ల మీకు మంచి రోజులు రావాలంటే ఖచ్చితంగా శివుడిని ఆరాధించండి. ఆ పరమేశ్వరుడిని ఆరాధిస్తే చాలు, దేవతలందరికీ పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు. ప్రతిరోజు ఇంట్లో పూజలు చేయకపోయినా పర్వాలేదు, కానీ ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి ఒక చెంబుడు నీటితో ఆ పరమేశ్వరునికి అభిషేకం చేసి బిల్వపత్రాన్ని సమర్పిస్తే చాలు, కైలాసంలో ఉన్న పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీరు ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుస్తాడు. ఒక్కోసారి మనం ఇంట్లో అనుకోకుండా పాలు పొంగిపోతూ ఉంటాయి. మీ ఇంట్లో పాలు పొంగితే ఎంతో అదృష్టంగా భావించాలి. దీని అర్థం ఏమిటంటే త్వరలో మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఎల్లప్పుడూ పాలు పొంగిపోవటం, పాలు మాడిపోవడం తరచూ జరిగితే మీ ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్లే. అలాగే మనలో కొంతమందికి ఉదయం బ్రహ్మముహూర్తంలో సడన్గా మెలకువ వస్తుంది. ఉదయం 3:30 గంటల నుండి 5:30 మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. ఎవరికైనా ఈ సమయంలో ఉన్నట్టుండి మెలకువ వస్తుంటే మీరు చాలా అదృష్టవంతులని, మీరు జీవితంలో ఎప్పుడైనా సరే బాగా సెటిల్ అవుతారని అర్థం. ఇంట్లో మీరు దీపారాధన చేసేటప్పుడు దీపం ప్రశాంతంగా వెలిగితే మీ ఇంటిపై ఖచ్చితంగా దేవతల అనుగ్రహం ఉన్నట్లే. అలాగే మీ పూజ గదిలో కానీ వంటగదిలో కానీ బల్లులు ఎక్కువగా కనిపిస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుందని అర్థం. అలాగే మీరు ఉదయం నిద్రలేవగానే మీ ఇంటి పరిసరాల్లో ఉడత కనిపిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. అలాగే ప్రతిరోజు మీ ఇంటి ముందుకు కాకి వచ్చి అరిస్తే మీ ఇంటిపై దైవానుగ్రహం ఉందని, ఇంట్లో దేవతలు సంచరిస్తుంటారని సంకేతం. అలాగే మనలో కొంతమందికి రాత్రి సమయంలో గజ్జల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. ఇలాంటి శబ్దాలు ఎవరికైనా వినిపిస్తే దయ్యం కావచ్చు అని చాలా భయపడిపోతూ ఉంటారు. కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే అది చాలా శుభసూచకం.
గజ్జల మోతను వింటే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని శుభ సంకేతం. అలాగే మీ ఇంట్లో నల్ల చీమలు ఉంటే ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి. ఇంట్లోకి నల్ల చీమలు వస్తున్నాయంటే త్వరలో మీ ఇంటికి డబ్బు రాబోతుందని శుభ సంకేతం. అలాగే మీ ఇంటి సంపద బాగా పెరగాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాల్సిందే. మరి లక్ష్మీదేవిని సంతోషపెట్టాలంటే ప్రతి శుక్రవారం రోజున ఆడవాళ్ళు ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం నాడు గడపలకు పసుపు రాసి ఇంటి ముందు అందంగా ముగ్గులు వేసుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం నాడు గడపలకు పసుపు రాసి ఇంటి ముందు అందంగా ముగ్గులు వేసుకోవాలి. విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ప్రతి శుక్రవారం రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని వరుసగా 3 శుక్రవారాలు చేస్తే మీ ఇంటికి ఊహించని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో పూజ చేయండి. ఖచ్చితంగా మీ అప్పులన్నీ తీరిపోతాయి. మనలో కొంతమందికి ఎన్నో కోరికలు ఉంటాయి. మీ మనసులో ఉండే కోరికలు త్వరగా నెరవేరాలంటే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా 2 ఎండు ఖర్జూరాలను పెట్టి మీ మనసులో ఉన్న కోరికలను దేవునికి చెప్పుకుంటే ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. పసుపు అంటేనే దేవతల స్వరూపం. పసుపు దైవశక్తులను ఆకర్షిస్తుంది. ప్రతి వారంలో ఒకసారి మీ ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోండి. ఇంట్లో పసుపు నీళ్లను చిలకరిస్తే ఖచ్చితంగా దేవతలు మీ ఇంట్లో సంచరిస్తూ ఉంటారు. మన కుటుంబంలో ఎవరికైనా దిష్టి తగిలితే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. తరచూ తలనొప్పి రావడం, ఒళ్ళు నలతగా ఉండటం అనిపిస్తుంది. కాబట్టి మీ మీద ఎలాంటి నరదిష్టి పడకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం కల్లుప్పును వేసుకొని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు శక్తి మొత్తం తొలగిపోతుంది. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఈశాన్య దిక్కున పెట్టుకోవాలి. ఎందుకంటే నీటి కలశంలో దేవతలు నివసిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో కనుక రాగి చెంబును పెట్టుకుంటే మీరు చేసే పూజలు నేరుగా దేవతలు పాదాల దగ్గరికి వెళ్తాయి. కాబట్టి మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ప్రతిరోజు మీ ఇంట్లో ధూపం వేసుకోవాలి. ధూపం నుండి వచ్చే పొగ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నింటినీ తరిమికొట్టి దైవశక్తులను ఆకర్షిస్తుంది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా బ్రాహ్మణులు ఎదురు వస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం. అలాగే ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కుక్క కనిపించిన ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయని సంకేతం.
మనలో చాలామంది వ్యక్తులు తమకు అదృష్టమే ఉండదని బాధపడిపోతుంటారు. అయితే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి వెంటనే అదృష్టం వరించాలంటే ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా కల్లుప్పును చూడండి. కల్లుప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ప్రతిరోజు ఉదయం కల్లుప్పును చూస్తే మీ జాతకంలో అదృష్టం పెరగటంతో పాటు మీ ఇంటికి ఐశ్వర్యం కూడా లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ అరచేతిలో దురద మొదలైతే త్వరలోనే మీ చేతికి అధిక డబ్బు వస్తుందని సంకేతం. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.